హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎర్టిగా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ అని అయితే ఉందండి. సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. మీరు కావాలి అనుకుంటే మాత్రం ఖమ్మం ఎంఎన్ఎం కార్స్కి వచ్చి ఈ కార్ని అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది తెలంగాణ కారు, రెండు వేల ఇరవై ఒకటి కారు అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. మీకు ఎవరికి కావాలన్నా కానీ మీ ఆర్టీఏకి అయితే నేను సీసీ తీసిస్తాను. ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల్లో మీ పేరు మీదకైతే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయింది. ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అయితే తెలంగాణ కారు కాబట్టి తెలంగాణ వాళ్ళకైతే ఉండవండి. వేరే స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం మళ్ళీ లైఫ్ ట్యాక్స్లు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. అందుకనే ఈ కారు తెలంగాణ మిత్రులకైతే ఉపయోగపడిద్దండి. ఓన్లీ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్యలో మీ పేరు మీదకైతే ట్రాన్స్ఫర్ అయ్యే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఈ కార్ మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్ ఆప్షన్లో వెళ్ళాలన్నా కూడా ఈ కార్ మీద మీరు ఫైనాన్స్ ఆప్షన్ పెట్టుకొని అయితే మీరు వెళ్ళొచ్చు. మేము కూడా ఫైనాన్స్ కావాలంటే ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. కార్ ఖమ్మంలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కార్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga V X I variant అండి. Maruti Suzuki Ertiga V X I variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పటి వరకు నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. తండ్రి పేరు మీద నుంచి కొడుకు పేరు మీదకైతే మారిందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. వందకి దాదాపుగా యాభై శాతం నుంచి యాభై ఐదు శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. ఇక స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉంది. ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. మైలేజ్ మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి ఈ కారు పదిహేను దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. మొత్తం కూడా కారుతో వచ్చినటువంటి గ్లాసులు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. నలభై ఐదు వేల తిరిగినటువంటి కారు, కారు కాస్ట్ తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. అలాగే సీసీ తీసిస్తాము, మీకు ఎక్కడికి కావాలన్నా మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి పెద్ద విషయం అయితే కాదు. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు. ఎందుకంటే ఇదే బండి ఢిల్లీ బండి కొనాలనుకుంటే మాత్రం లైఫ్ ట్యాక్స్ దాదాపు లక్ష నుంచి లక్ష ముప్పై వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఈ కారుకి ఎటువంటి లైఫ్ ట్యాక్స్లు అయితే లేవు, ఓన్లీ నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Ertiga V X I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రిమ్ కూడా ఎటువంటి బెండింగ్ అయితే లేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి యాభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది.
అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా ఒక యాభై శాతం టైర్ అయితే ఉందండి. ఇక డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. Electrically adjustable and auto foldable side ఇండికేటర్తో mirrors అయితే ఉన్నాయండి. సైడ్ ఇండికేటర్స్తో మిర్రర్స్ అయితే ఉన్నాయి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. హాఫ్ సెల్ఫ్లోనే కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఐదు వేల నూట అరవై ఐదు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చిల్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. చూడొచ్చండి, గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే మీకు ఏసీ వెన్స్ చూడొచ్చు, కప్ హోల్డర్స్లో కూడా ఏసీ వెన్స్ అయితే ఉన్నాయండి. అలాగే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా తొంభై శాతం నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎర్టిగా కారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బాడీకి ఎక్కడ రస్టింగ్ అయితే రాలేదు. అలాగే ఒకసారి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. ఇక ఇంజన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది, పెట్రోల్ కార్ కాబట్టి. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఈ ఓకే, ఇంజిన్ ఆపు ఒకసారి చూడొచ్చండి. మొత్తం కూడా లేబుల్స్తో పర్ఫెక్ట్గా కార్ అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి లేబుల్స్ ఏ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓన్లీ పెట్రోల్ కొట్టించుకొని కారు తోలుకునేటట్టుగానే అయితే ఉంది. ఇంజన్ ఆఫ్ చేసేసాయి. రెండు వేల ఇరవై ఒకటి Maruti Suzuki Ertiga V X I variant అండి. నలభై ఐదు వేలు తిరిగినటువంటి కారు, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.